కలర్స్ మంచి కలర్స్ మంచిది మన వాళ్ళు ఉన్నారు కలర్ ఏదమ్మా అదే లాభం లేదు

ఇది ఎట్లుంది ఇది మాకు కూడా అది ఎవరికి వెళ్ళి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇదొకటి డిజైన్స్ ఎట్లుంది అదొకటి ప్యాక్చర్ ప్యాక్చర్ వ్యవస్థ తీసుకుంటున్నా ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ లేటెస్ట్ టోన్ లేకుండా జర్నీ కంపల్సరీ అన్నాడు చాక్లెట్ ఇంకోటి ప్లెయిన్ బోర్డు ఇది సిల్వర్ జర్నీ చూపించాను బాగా చిన్న బోర్డు బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్ గా బ్రైటెస్ అంత అరాలిల్స్ అది గల్డ్ అంతా చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది కానీ గల్డ్ అంతా ह ह ह ये रात सोदा रहा काचो आ मैं परफेक्टशन जस्टिंग द फर्स्ट एम्ब्लम थिंक कि लाइक दिस वीकेंड दिस दिस इज आल्सो ये देखो न मयूदी एकरेडी सर जस्ट करा योर एकना डिस्काउंट एंड पैक चेसावा चेसाव एட்ரா ए डब्लू सर ये रिकनफर्टिंग सर उनका टैरिकनफर्टिंग सर नहीं कवर में डालना पड़ेगा ठीक डिजाइन बना दो तब ये कोला ओके बैक सी ये दी ओके अ गुड ही नेवर द ए शॉपली सर टिकट सकता ना बस दैट्स व्हाट మాధువర మాధవరమా చూపి మరీ హెవీగా ఉందనిపిస్తుంది హెవీ కాదా చిన్న బాస్ట్ పెద్ద పెద్ద బాటల్ సిక్స్ బాగా ఎంత బాగు ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడతాను చాలా సంతోషంగా ఉంది సార్ ఇందాక అడిగినాడు సార్ వస్తానని అడిగినాడు సార్ మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జిఎస్టీ తగ్గిపోతుంది కదా సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయల సెలవు తగ్గిపోతే సంతోషంగా సార్ నాలుగు రోజులు తగ్గిపోయింది చీరంటే కన్నా తయారు చేయాలి నాకి నాకి అంట సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిర ఎక్కువైపోయింది నాకు బేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ పట్టుకో తీసుకోండి

యార్లగడ్డ వెంకట్రావు గారు గౌరవనీయులైన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సృజనా చౌదరి గారు గౌరవనీయులైన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు గౌరవనీయులైన పెనమల్లూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు మరియు రాజకీయ ప్రముఖులు మీడియా మిత్రులు కార్యకర్తలు చేనేత కార్మికులు